శ్రీ రాజరాజేశ్వర మార్బుల్స్ అండ్ టైల్స్ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను చెప్పబోయేది ఏమనగా, మన యూనియన్ సభ్యులందరూ ఫస్ట్ రోజు మీటింగ్కు రావాలని అందరికీ చెప్పడం జరుగుతుంది. కావున రా ఏదన్నా కారణం ఉండి ఇబ్బందుల వల్ల రాగలేకపోతే వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా రాలేకపోతున్నామని చెప్పాలి. లేదా ఏదన్నా పర్సనల్ ప్రాబ్లం ఉన్నా ఇట్లా రాలేకపోతున్నామని ఒక ఇన్ఫర్మేషన్ అన్ని ఇవ్వాలి. ఒకవేళ ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇట్లా ఇలాంటి రాకపోవడం జరిగితే మాత్రం కంపల్సరీ వాళ్ళ సైట్ మీదకి వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళందరికీ పనులు లేవా, వీళ్ళందరూ రావడం లేదా, అందరి కోసమే మనం పాటుపడేది కాబట్టి వేరే వాళ్ళకు మనం అవకాశం ఇస్తున్నాం. ఆ అవకాశం ఇవ్వకుండా మన వాళ్ళు మనం అందరం కలిసికట్టు ఉండి అందరి కోసం మనం పాటుపడాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా మోహనన్న గారు మాట్లాడారు.
Shri Rajarajeshwara marble and tiles granite association మరి ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ, మరి ముఖ్యంగా మన దగ్గరికి వచ్చిన అతిథులకు, పెద్దలకు నా యొక్క ఉద్యోగపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ యూనియన్ నడవడానికి కారణాలు కూడా కొన్ని ఉండొచ్చు. ఆ కారణాలు కూడా మీరు తెలియజేయాల్సిందిగా నేను ఈరోజు మీకు సందర్భంగా ఈ సందర్భంలో మీకు చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ యూనియన్కి వచ్చి మీకున్న ప్రాబ్లమ్స్ మీరు చెప్పాలి. ఒకవేళ బాడీ కరెక్ట్ లేదా, ఒకవేళ బాడీలో ఉన్న ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ ఎవరి దగ్గర ఎలా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దానికి మేము కోఆపరేట్ చేయనప్పుడు మీరు మాకు వచ్చి కంప్లైంట్కు యూనియన్ కంప్లైంట్ ఇవ్వాలి. దయచేసి సభ్యులందరూ మన యూనియన్కు మీరు కోఆపరేట్ చేసి మన అందరం కలిసికట్టుగా ఉండి పెద్దపల్లిని ఒక గొప్ప మార్పుల సంఘంగా మనం ఇదివరకు గతంలో ఉన్నట్టుగా ఇప్పుడు కూడా మనందరం ప్రతి సభ్యుడు కూడా ఖచ్చితంగా హాజరు కావాలి. ఇప్పుడు మేస్త్రి సంఘం ఉన్నది, ఒక సిస్టమేటిక్ ఉన్నది. సెంటరింగ్ సంఘం ఒక సిస్టమేటిక్ ఉన్నది. మరి మన సంఘంలో సిస్టమేటిక్ ఎందుకు ఉండలేదు? మీరు సంఘానికి రారు, మీ సమస్యలు చెప్పుకోరు, మీకున్న ప్రాబ్లంలు మీరు ఇష్టం వచ్చిన రేట్లు మా మాట్లాడుకుంటారు, చేస్తారు. మళ్ళీ వాడు చేస్తాడు, వీడు చేస్తాడు అని చెప్పి మీరు లేని కంప్లైంట్ ఇస్తారు. చేసే తప్పులు మనమే, ఇచ్చేది కంప్లైంట్ మనమే. మరి దీనికి బాధ్యులు ఎవరు? మనమే బాధ్యులం. కాబట్టి మీరు రావాలి ఖచ్చితంగా, మీ ఉన్న సమస్యలు చెప్పుకోవాలి. మీ సమస్యలు చెప్పుకుంటేనే ఇక్కడ యూనియన్ పరిష్కారం చేస్తుంది. మీరు మీరు అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే దయచేసి సభ్యులందరికీ నేను తెలియజేయమనగా తమ్ముళ్ళు, అన్నలు, దయచేసి మీరు యూనియన్ కోఆపరేట్ చేసి మీ యూనియన్ మనం గట్టిగా బలోపేతం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ యూనియన్స్ కొనసాగించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఫస్ట్కి ఇలాగే అందరూ వచ్చి అందరం కూడా కలిసిమెలిసి ఐక్యతోటి ఏమైనా సమస్యలు ఉంటే నెరవేర్చుకొని, దాన్ని సర్దుబాటు చేసుకొని, అందరం కలిసి పని చేసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ రాజరాజేశ్వర మార్బుల్ టైల్స్ యూనియన్ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం ప్రతి ఫస్ట్ తారీఖు నాడు యూనియన్కి ఉంటుందని అందరికీ తెలుసు, కానీ రావట్లేదు. కానీ యూనియన్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరి అవసరాలు ఎట్లా ఉన్నాయో వాటి విషయం గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్కరు రావాలని మనం చేస్తున్నాం. ఇంకా ముఖ్యంగా ఏంటంటే రేట్ల విషయం కూడా మాట్లాడాలి. అన్ని విషయాల్లో మీకు ఎక్కడైతే పనులు దొరకట్లేదు అంటారో, పనులు ఎందుకు దొరకట్లేదు అవన్నీ కూడా చర్చిద్దాం. ప్రతి ఒక్కరు కూడా యూనియన్కి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
बड़ी से है और दूसरा आदमी आके काम कर रहा है, कम रेट पे काम छोड़ के जा रहा, काम छोड़ के जा रहा, बाद में हम लोग को करना पड़ रहा है इधर। हमारा यूपी है, मैं पंद्रह साल से यहाँ पे रह रहा हूँ, फिर भी बोलो काम किसी कभी नहीं सताया, किसी को परेशान नहीं करा हूँ। सब लोग आके करीमनगर से और जगतियाल से इधर से आके काम कर रहे हैं, तो उनको परेशान कर रहे हैं, घर वाले को परेशान नहीं हो रहा है पूरा सबको। फिर बाद में हम लोग छोटा छोटा काम करना पड़ रहा है। अब बोलो कैसा करना है सब, और वो उनको कम रेट में होना, कम रेट में कौन करता? अभी लेबर का हाजिरी कितना है, इतना इतना रेट है लेबर का, मिस्त्री का कितना रेट है, कैसा क्या करना? घर वाले को कम रेट में, बाद में बोले तो उन्होंने ही परेशान हो रहे हैं। क्या है कम रेट में काम उनको होना, क्या करते बोलो? कम रेट करने वाला ऐसी करेगा ना, छोड़ के जाएगा काम, आधा करेगा आधा छोड़ेगा, पैसे देके चले जाएगा, बाद में पैसे पानी वाले काम करना।
ప్రెసిడెంట్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాజరాజేశ్వర టైల్స్ యూనియన్ అధ్యక్షులు మిత్రులు కల్లపల్లి రమణ, మరి యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు మరి మా మందభాస్కర్ యాదవ్ అన్న, ప్రధాన కార్యదర్శి జిల్లా అన్న
అందరూ.
మోహన్ మోహన్
పేరు మోహన్ అన్న గారికి, మిత్రులు వెంకటేశ్వర్, మరి అన్న,
రవీంద్ర రవీంద్ర
మరి ఈ కార్యక్రమానికి మీరు వచ్చినందుకు చాలా సంతోషం. విషయం ఏంటంటే చేతులాడితేనే డొక్కలు తిరిగే రోజులు ఇవి. అటువంటి రోజుల నుంచి మనం వచ్చినాం. మనం చేసే పని ఏంటిది అంటే ఇంటి ఓనర్కు అందాలు సృష్టించే వృత్తిలో ఉన్నాము. ఆ వృత్తి ఎటువంటిది అంటే కొంచెం జారిపడ్డా కానీ దెబ్బ తాకే ప్రమాదం ఉంటుంది. ఈ వృత్తిలో పూట ఒక ఐదారు అంతస్తుల మేడల మీదకి కూడా మనం మంచి మంచి స్టైల్స్ పరిచి మన ప్రదర్శనలు, మన పనిలో ఉన్న పనిముట్ల ప్రదర్శనలు మనం చూపించే సమయం అది. కానీ జారి పడింది ఉంటే ఇటు తల్లిదండ్రులకు కానీ అటు పిల్లలకు కానీ మరి మనం కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండాలి. మనం బాగుంటేనే మన పిల్లలు బాగుంటారు. కాబట్టి ఏ పని చేసినా కానీ దాన్ని జాగ్రత్తగా వహించి పని చేసుకోవాలి. మనకు సరిపోయేంత అటువంటి రోజుకు పడే వేతనాలు కనీసం వెయ్యి రూపాయలు రోజుకు పడుతున్నాయి అంటే ఒక రోజు రెండు రోజులు ఉన్న కాడ మనం తొమ్మిది వందలకు చేసిన పెద్ద ఫరక పడదు. కానీ విషయం ఏంటంటే పని ఇచ్చిన వాళ్ళను మనం బాధ పెట్టద్దు. మన సాధ్యమైనంత వరకు మనం పనులు చేసుకోవాలి. ఇక పోతే మనకు ఇంకా మనకు స్వతంత్రం రాలేదు. మన స్వతంత్రం వచ్చింది ఉంటే ఉన్నోడు లేనోడు అని ఏం లేదు. మనకు వచ్చింది ఏంటంటే అధికార బదిలీలు వచ్చినాయి, ఏం రాలేదు. మనకు ఒక ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయిపోతాడు అంటే ఆ అధికార ఆయన ఎంత ట్రాన్స్ఫర్ అయిపోతాడో అటువంటి పరిస్థితులే మనం ఉన్నాం. మన దేశానికి స్వతంత్రం రాలేదు, మనకు రాలేదు. వచ్చింది ఉంటే ఎవరికైనా ఉన్నోనుకో రూపాయలు ఉన్ననుకో వచ్చింది కావచ్చు, కానీ మనకు రాలేదు. విషయం ఏంటంటే ఏ పని చేసినా కానీ ఎక్కడ ఉన్నా కానీ పని పనితనమే చూపించాలి తప్ప తాగి మనం పొద్దంతా పని చేసి మనం కష్టం చేసి చెమటడిపి మరి ఓ పెగ్గు రెండు పెగ్గులు తాగి ఇంటికి పోతాము అని ఉన్నారు. కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మీరు ఉన్నారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా తీసుకునే మందు ఏదో అది మనం మందు తాగి ఇంటికి పోయేది కూడా పోని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రోడ్ వే వెహికల్స్ ఉన్నాయి, ఫోర్ వే ఉన్నది, అది ఉన్నది. ఇప్పుడు యాక్సిడెంట్లు కానీ అది కానీ ఇది కానీ అయింది ఉంటే కూడా ఇబ్బంది పడతాం. ఆ నైన్తో కోటో తాగి ఉంటే మన ఇంటికాడ పోయి తాగి మన పిల్లలతోటి మనం చూసుకొని మనం జాగ్రత్తగా ఉండాలని నేను పని చేస్తున్నాను. ఏ పనికైనా కానీ మనం ముందుంటాం. కాకపోతే ఇప్పుడు నేను నాకు తెలిసిన విషయం ఏంటి అంటే చాలామంది అరే ఇక్కడ వాళ్ళకి పని ఇస్తలేరు, ఎక్కడి నుంచి ఉన్న వాళ్ళకు వచ్చి ఇస్తారు పని. మరి సమస్య ఎక్కడి నుంచి వచ్చింది అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు పని తక్కువ చేస్తారు, ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు తక్కువ చేస్తలేరు, తక్కువ చేస్తలేరు అన్న అదే అక్కడ ఉన్న వాళ్ళు తక్కువ చేస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు మా డిమాండ్లు వస్తలేవు, మాకు డిమాండ్ ఇస్తలేరు, మాకు సరిపోతలేదు అని అంటారు. కానీ మనకున్న దమ్ము ఏంటంటే మన పనితనంలో చూపించాలి, ఏది కానీ ఏ పని కానీ అప్పుడే చూపించినట్టు ఏంటంటే మనకు వేతనాలు కానీ మనకు దానికి సరిపోయే అమౌంట్ కానీ ఏది కానీ మనకు వస్తాయి, రావని కాదు. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు వాటర్ ఉన్నారు అంటే వాళ్ళు ఎత్తారని అంటే మనల్ని పాలించిందంటే పది రోజులు అవుతుంది, వాడు ఆకలికి వచ్చిందంటే వాడు రెండు రోజులనే చేసిపోతాడు అని సామెత మాట్లాడి ఒక ఒక డోరు ఒక సమానమైన ఒక డోర్లు అదే డోర్లు అమ్ముతాడు, తలుపు డోర్లు అమ్మేటోళ్ళు వాడు పద్దెనిమిది వందల డోరు అమ్ముతాడు, ఇంకొక రెండు వందలు ఇచ్చిందంటే ఆ మనిషిని ఇచ్చి డోర్ ఫిట్ చేస్తారు. మరి ఆ పని ఆ చేసే పని ఇక్కడ ఉన్న వడ్డీలోనికి ఐదు ఒక వెయ్యి రూపాయలు నష్టపోయే ఒక పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మీరు కూడా ఆలోచించి మరి మనం నష్టపోకుండా మనం ముందు జాగ్రత్తగా ఉండి మనం నడిపించుకోవాలంటే తప్పకుండా మనం మనం అనుకున్నది సాధించగలుగుతాం, మనం కూడా ఒక స్థాయిలో ఉంటామని మీ మన మీ మన చేస్తున్నా.
యూట్యూబ్ అసోసియేషన్ రాష్ట్ర వ్యవస్థాపకులు, అదే కాకుండా కళాకారులలో మంచి మాటున్న వ్యక్తిగా, అన్నగారు రచయితగా ఎన్నో రోజుల నుంచి యూట్యూబ్ అసోసియేషన్కు పెద్దగా ఉంటున్న అన్నగారు ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇక్కడికి వచ్చి కరెక్ట్గా.
ఈరోజు రాజరాజేశ్వర టైల్స్ అండ్ మార్బుల్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కల్లపల్లి గారి ఆధ్వర్యంలో రఘు గారు మరియు మోహన్ అన్న, రవీందర్ అన్న, మనీష్ గారు, మా తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మన జిల్లా అధ్యక్షులు రామ్మూర్తి గారు, కార్యవర్గ సభ్యులు మరియు ఈ సమావేశానికి ఇచ్చేసిన గౌరవ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ,
హలో,
ఈ కార్యక్రమం ఎంతో విలువైనది, గొప్పది.
ఒక పది నిమిషాలు వస్తారు. సరే,
ఒక సంఘ ఐక్యతకు, ఒక సంఘ పటిష్టతకు మీ ఐక్యతే బలంగా నిరూపించుకోవడానికి, మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మరి జిల్లా కార్యవర్గ సభ్యులకు, దానికి సహకరిస్తున్న మరి గౌరవ సభ్యులకు ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా.
వచ్చిన ఓకే.
మరి ఈ మీటింగ్ ఎందుకు? నెల నెల ఫస్ట్ తారీఖు నాడు మనం ఎందుకు సమావేశమవుతాం? దీని ఉద్దేశమే
దీన్ని మీరు కనుక గౌరవ సభ్యులు ఒక్కసారి ఆలోచించుకున్నట్టయితే మీ సమస్యల పరిష్కారానికి, మీ హక్కుల సాధనకు, మీరు చేస్తున్న పనికి సరి అయిన ఆదాయం వస్తుందా వస్తలేదా? అదే సందర్భం లోపట మరి మీకు నెలకు సరిపడా ఉపాధి దొరుకుతుందా దొరుకుతలేదా? మరి దొరకనట్టయితే దీనికి కారణాలేంది, లోపాలేంది? ఇవన్నింటినీ మీరు ఇటువంటి సమావేశం లోపట చర్చించుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంతో మేధాసులు, ఎంతో శక్తిమంతులే. ఇక్కడ కూర్చున్నంత మాత్రాన పెద్దోళ్ళు కాదు, అటు కూర్చున్నంత మాత్రాన చిన్నవాళ్ళు కాదు. కాకపోతే ఒక సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి దానికి నాయకత్వం వహించి మీ అందరి మన్నన పొంది మీ అందరి ఆశీస్సులతోటి మీకు మెరుగైన సేవలు అందించినప్పుడు మాత్రమే ఇక్కడ కూర్చోవడానికి అవకాశం దక్కుతుంది. ఒకవేళ మీకు సేవలు అందించని పక్షం లోపట ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ మీ వెనుక స్థానంలో కూడా కూర్చుండే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఎవరు ఎక్కడ కూర్చున్నది అనేది కాకుండా ఇక్కడున్న సమస్యలకు చిత్తశుద్ధితోటి పనిచేస్తున్నప్పుడు మీరు నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడని తన అనుడు కాదు. మీ లోపట మీరు వచ్చిన వాళ్ళు మీరు ఒకసారి పరిచయం చేసుకోవాలి. మీ గ్రామం, మీ పేరు, మీరు చేస్తున్న వృత్తి. ఇది ఏమైతుందంటే దీని ద్వారా రేపు న్యూస్ ద్వారా బయటికి పోయినప్పుడు అరే మనవనోడు పనిచేస్తాను రా, ఒకసారి ఫోన్ చేయి, మీకు ఒక పబ్లిసిటీ జరుగుతుంది. నిన్ను నువ్వు పరిచయం చేసుకోవడం వల్ల నీ వృత్తిని గౌరవించుకున్నావు అవుతావు, దాని ద్వారా మీకు ఉపాధి దొరికినట్టు అవుతుంది. కేవలం ఇక్కడ కూర్చున్న వాళ్ళే ప్రతిసారి ఫోటోలల్లా లేకుంటే మీడియాలో కనబడు కాకుండా మీరు కూడా అందరు కనబడి మిమ్మల్ని మీరు గుర్తించుకొని గౌరవించుకునే విధంగా మీకు ఉపాధి దొరికే విధంగా మీరు కూడా తయారు కావాలి. ప్రతి ఒక్కరు మీరు మాట్లాడకండి, మీరు వచ్చి మీ పేరు చెప్పండి, మీ గ్రామం చెప్పండి, మీ సెల్ నెంబర్ చెప్పండి. ఇందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వ్యక్తుల మీద అభిమానం ఉంటుంది. ఇప్పుడు వెనక కూర్చున్నాడు, తను మా బిల్డింగ్ మొత్తం వర్క్ చేసినాయి. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఏమవుతుందంటే ఫోన్ చేసి అన్నా నాకు పని కావాలి అంటే తన తరఫున అధ్యక్షుడితో మాట్లాడా, లేకుంటే మేలో మాట్లాడా, తను రాకుండా ఇంకెవరితోటైనా పని చేపించి మీకు ఉపాధి కల్పించే సందర్భాలు ఉంటాయి. మరి ఇది ఒక అంశం. ఇక్కడ రెండొక అంశము చాలా జటిలమైనది. ఏంది అది? వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తుంది. మరి ఇక్కడ బిడ్డలకు పని దొరుకుతలేదు. మరి ఇక్కడ మేము ఒకటి తెలంగాణ రాష్ట్రం లోపల పెద్దపల్లి జిల్లా డెవలప్మెంట్ ఫోరం అని ఒకటి ఏర్పాటు చేసినాం. దాని ఉద్దేశం ఏంది? ఇక్కడున్న బిడ్డలకు పని దొరకాలి, ఇక్కడున్న బిడ్డలు సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలి, వాళ్ళ కార్మికుల స్వేదానికి, శ్రమజీవుల చెమటకు మనం మీ మెరిసే అద్దాలల్లా ప్రతి ఇటుక కిటుకకు ప్రతి అద్దం లోపల మీ ప్రతిబింబం ఉంటుంది. వాళ్ళను గుర్తించి వాళ్ళకు ఆర్థిక వనరులు సమకూర్చే విధంగా మీరు ఎదగాలనే ఆలోచనతోటి పెద్దపల్లి డెవలప్మెంట్ ఫోరం అనేది ఒకటి ఏర్పాటు చేసింది. కొన్ని సమయ సందర్భం తీరకపోవట్లా మేము కొద్దిగా దాన్ని ఆపినాం, మళ్ళీ కూడా అది ముందుకు పోతుంది. ఇక్కడ మీరు చేయవలసింది ఏంది? వేరే వాళ్ళు వస్తే పని దొరుకుతుంది, మీకు పని దొరుకుతలేదు. దానికి కారణాలు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఇక్కడ ఏమైతుంది, ఒక ఇంటి యజమాని వాడు ఎవడో తెలియదు, వాడు ఉంటాడా తెలియదు, వాడు పని పూర్తిగా చేస్తాడా తెలియదు, ఎట్లా చేస్తాడో తెలియదు. కానీ ఆయనకి ఎందుకు బెండ్ అవుతుండు? మీరు యాభై వేలకు చేసేది వాడు ఇరవై వేలు ముప్పై వేలకు చేస్తా అంటాడు. ఇల్లు కట్టుకునే వ్యక్తి ఏమనుకుంటాడు, అరే నాకు ఇరవై వేలు ముప్పై వేలు లాభం అవుతుంది అనే ఆశతోటి వాళ్ళతో పనులు చేయించుకుంటే కొన్ని పనులు మధ్యలో విడిచిపెట్టి, కొన్ని పనులు పూర్తి చేయక, కొన్ని పనులు అర్ధాంతరంగా వదిలిపెట్టిపోతే మీరు మిమ్మల్ని బతిలాడి మళ్ళీ మీకు డబ్బులు ఇచ్చి చేసుకునే పరిస్థితి కూడా వాళ్ళకు కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడున్న పెద్దపల్లిలో ఒకటి ఉన్ననే కాదు, టోటల్గా ఎక్కడ ఏ ఇంటి యజమానైనా మీరు ఎవరితోటైనా పని చేయించుకోండి, ఏ రాష్ట్రం వ్యక్తి అయినా పర్లేదు, కానీ అధ్యక్షుని ద్వారా వచ్చినప్పుడు మాత్రమే పనిచేటట్టుగా మీరు అందరు కట్టడి కావాలి. వాళ్ళని కూడా మనం పొమ్మంటలేము, వాళ్ళని కూడా జీవించాలి, వాళ్ళు కూడా బతకాలి. ఎందుకంటే మన దగ్గర నుంచి కూడా వేరే రాష్ట్రాలల్లో వేరే దేశాలలో కూడా మన వాళ్ళు కూడా బతుకుతుండ్రు. బతుకుదేరు అనేది మనిషి హక్కు, ఎక్కడైనా బతకచ్చు. కానీ ఇక్కడున్న వాళ్ళ పుట్టగొట్టి బతకడం అనేది మనకు వ్యతిరేకం, వాళ్ళు వ్యతిరేకం కాదు. మరి దీనికి మీరు తీసుకునే చర్యలేంది? ఎక్కడ పని జరిగినా ఆ వ్యక్తి దగ్గరికి మీరు అందరూ ఇట్లా ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక ఇరవై మంది ఉన్నాం, మీరు ఇరవై మంది కనుక పోయినట్టయితే మాతోటి సభ్యత్వం తీసుకో, మా మెంబర్షిప్ తీసుకో, మా మీటింగ్ అటెండ్గా, అట్లయితేనే మీరు పని చేయాలి అని మీరు ఖచ్చితంగా ఉన్నట్టయితే మీకు మీరు సహకరించి మీ సమస్యలు పరిష్కరించడానికి మేము ముందుకు వస్తాం. ఇది మీరు అందరూ ఆలోచించుకోండి. వీడికి రాని వాళ్ళు కూడా నేను ఒక్కరిని పోకుంటే ఏమవుతుంది అంటే అట్లా అందరూ అనుకున్నట్టయితే ఇక్కడ సంఘం నడవది, రేపు మీకు భవిష్యత్తు ఉంటుంది. మళ్ళీ మనం భీమండికో దుబాయ్కో లేకుంటే ఎక్కడికో వలసలు పోవాల్సి వస్తుంది, భార్య పిల్లల్ని వదిలిపెట్టి నరక యాతన అనుభవించాల్సి వస్తుంది. అందు గురించి వాళ్ళు ఏ పని చేస్తుండో వాళ్ళు యాభై వేలు అన్న కాడ వీళ్ళు ఇరవై వేలు అన్నారు అనుకో, మేము ముప్పై వేలకు చేస్తామని చేయండి, నాణ్యతతోటి చేయండి, యజమానుల మన్నన పొందండి. వాళ్ళు ఇంకొకరి ఇంటికి మావాడు బాగా చేసిండు వీళ్ళని మాత్రం మంచిగా చేస్తారని చెప్పేటట్టుగా మీ పనితనం కల్పించుకొని వేరే ఇంటి యజమానికి వాళ్ళు చెప్పి మిమ్మల్ని ఫోన్ చేసేటట్టుగా మీరు తయారు కావాలని అట్లయితే నేను ఆశిస్తున్నా. ఇంకా మూడొక అంశం, మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కష్టజీవులు. అన్న చెప్పిండు ఇప్పుడు రామూర్తి అన్న, రెక్కాడితే డొక్కాడదు, ఏ రోజుకు ఆ రోజు మనం చేసుకుంటా కానీ జీవనం గడిచే పరిస్థితి లేదు. మరి ఈ సందర్భాలల్లా మనకు ఆరోగ్యం బాగలేకుంటే ఇప్పుడున్న పరిస్థితులల్లా అట్టి సడిది జనమత్తే కూడా దవాఖానాలకు పోతే ఇరవై ముప్పై వేలు అవుతున్నాయి. మరి నువ్వు నెలంతా కష్టపడితే కూడా నీకు ముప్పై వేలు వస్తాయి.
దీనికోసం మన జిల్లా నుంచి వెళ్ళి రాష్ట్రం వరకు కూడా కార్మిక శాఖ మంత్రి దగ్గరికి పోయి మన గౌరవ మంత్రివర్యులు వివేక్ గారి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా కూడా తీసుకోవాలి. ఈ ఆరోగ్య భద్రతతో పాటు మీ పిల్లలకు ఎలాంటి టెస్టులు లేకుండా, ఎలాంటి ఇంటర్వ్యూలు, ఎలాంటి రాత పరీక్షలు లేకుండా గురుకులాల మీ పిల్లలకు చదువు చెప్పే విధంగా కూడా ఒక ప్రణాళిక తీసుకురావాలి. అదేవిధంగా మీరు ఎంతో మందికి ఇల్లు కట్టి ఇల్లు నిర్మిస్తున్నారు, కానీ చాలా మంది మన పేద బిడ్డలకు ఇల్లు లేవు. మరి మీకు ప్రభుత్వము ఫస్ట్ ప్రయారిటీ లోపల ఈ కార్మిక బిడ్డల బిడ్డలకు మరి ఆ డబుల్ బెడ్రూమ్ లోపల అవకాశం ఇచ్చి మిమ్మల్ని ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇంకా వీటన్నిటికంటే ముందు ఏ కారణం చేతనైనా ఏ వ్యక్తికైనా అనుకోకుండా ఏదైనా జరిగినట్టయితే మరి ఒక రైతుకు రైతు బీమా ఐదు లక్షలు ఇస్తాను, ఇంకా వేరే వాళ్ళకి ఇంకా బీమాలు ఉన్నది. అట్లనే ఏ కార్మికుడైనా అనుకోకుండా ఏదైనా జరిగినట్టయితే మీకు పది లక్షలు ఇచ్చే విధంగా జీవో తీసుకురావడానికి మనందరం కలిసి కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ఒక ఎజెండా రూపొందించుకొని మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు, కలెక్టర్కు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మీ హక్కుల సాధనకు మీరు అందరూ ఐక్యతతోటి ముందుకు సాగాలని, సాగుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకు మరి మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై పూలే.
జై జై భీమ్, జై పూలే. రేటు తక్కువ చేస్తుండ్రు, వీళ్ళు ఎందుకు రేటు ఎక్కువ చెప్తుండ్రు అనేది ఆలోచించుకొని వాళ్ళ పనులు ఇవ్వడం జరుగుతుంది. కానీ పనులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? పనిలో నాణ్యత లేదు, కరెక్ట్ వర్క్ లేదు, అయ్యో నేను మోసపోయినా అని మళ్ళీ లోకలను ప్రోత్సహిస్తాను. బాబు ఇట్లా సంగతి నేను అనుకోకుండా పని ఇవ్వడం జరిగింది, ఇట్లున్నది, వాళ్ళతోనే చేయించుకోండి మీరు, మేము వస్తే మాకు ఇవ్వలేదు కదా, వాళ్ళతోనే చేయించుకోండి అంటే ఇక మనకు తెలిసిన వాళ్ళు, మనం లోకల్ ఉన్న వాళ్ళం కనుక మనకు తెలిసిన వాళ్ళు ఏదో తెలియక వాళ్ళు పని చేయడం జరిగింది, ఏమనుకోకండి మీరు చేయండి అని అంటే మళ్ళీ మనం చేస్తున్నాం, అంతేనా కదా, చేస్తున్నాం. కానీ మనము వాళ్ళను మనం ఏ రూపకంగా అయినా ఇబ్బంది పెట్టట్లేదు. వాళ్ళని ఏం చేస్తున్నాము, మీరు మన యూనియన్కి రాండి, మా యూనియన్లో కలవండి, మా యూనియన్ పద్ధతులు మీరు పాటించండి, వారిని మనలోకి తీసుకురావాలే తప్ప వాళ్ళని అక్కడ ఉంచే ప్రయత్నం మాత్రం మనం చేయొద్దు. రేపటి నుండి ఎవరైతే మన యూనియన్లోకి ఇప్పుడు ఈ యూనియన్ కాడికి రాలేదో వారికి చెప్పడం జరిగింది, ఎవరైతే యూనియన్ను ప్రోత్సహించరో, యూనియన్ అంటే ఏంటిది, మన కుటుంబం, మన కుటుంబాన్ని మనమే గౌరవించుకోకపోతే రేపటి భవిష్యత్తులో మనకి ఏమవుతుంది, చాలా ఇబ్బందికరంగా మారుతుంది. రాబోయే రోజులల్లా మనం ఇక్కడ మన ఇంట్లోనే మనం పని చేయలేని పరిస్థితులు ఎదురైతాయి. అర్థమవుతుందా? మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలి అన్నప్పుడు మన కుటుంబంలో ఉన్న పెద్ద మనకు ఏ టైం అయితే ఇచ్చిందో ఆ టైంను మనం ఫాలోఅప్ కావాలి.
ఫాలో అప్ అయినప్పుడే మన కుటుంబం ముందుకు వెళ్ళగలుగుతుంది. దీన్ని గమనించి మనం ప్రతి ఒక్కరము ప్రతి నెల ఒకటో తారీఖు ప్రతి ఒక్కరూ రావాలి. ప్రతి ఒక్క పదిహేను తారీఖు సభ్యులు వీళ్ళందరూ తప్పకుండా రావాలని నేను కోరుకుంటూ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్పేది ఏంటంటే, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వారికి సుత దయచేసి మీరు సుత గమనించి ఈ యూనియన్కి సహకరించి యూనియన్ తరపు నుంచి మీరు కార్డు తీసుకొని పనులు చేయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వాళ్ళనే
ఒకవేళ రాని ఎడల ఖచ్చితంగా మీ సైడ్ల మీదకి వచ్చి మీ సైడ్లను ఆఫ్ చేయడం జరుగుతుంది. మీరు పని చేయకుండా ఆపే అవకాశాలు మీరు కల్పించకండి.
అప్పుడే అప్పుడే
రాబోయే రోజులల్లో రేపు పదిహేను తారీఖు మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
రవికు ఫోన్ చేసిన నంబర్ రవికి ఫోన్
మా వాళ్ళందరూ కలిసి పనులు బంద్ చేయాలి, పది రోజులు పని బంద్ చేయాలని అందరు అంటున్నారు. దానికోసం మీరు సహకరించి ప్రతి ఒక్క యూనియన్ సభ్యులు సహకరించి ఈ బంధు పిలుపు సుత సహకరించాలని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
సుభాష్ పాతమ్మ ఫోన్ చేయాలి. నేను అప్పుడే కింద ఫోన్ చేస్తాను.
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. శ్రీ రాజరాజేశ్వర మార్బుల్ టైల్స్ అసోసియేషన్.